నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాల వాగ్దానం. ఈ మాటలన్నీ నీకోసమే. ఈ వాక్యం ద్వారా ప్రభుని లేవనెత్తబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా ప్రభు నిన్ను కట్టబోతున్నాడు. ఎక్కడ కృంగిపోయావో, అలసిపోయావో, సొమ్మసిల్లిపోయావో, ఈ వాక్యం ద్వారా దేవుడు హస్తం చాపి నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీకు సంతోషాన్ని, సమాధానాన్ని మళ్ళా నీకు ఇవ్వబోతున్నాడు. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నలభై ఆరవ కీర్తన పదకొండవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడే ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. మనకు తోడే ఉన్నాడు. ఎవరు తోడే ఉండాలి మనకు? చాలా మంది చెప్తా ఉంటారు, మాకు ఫ్రెండ్స్ ఉన్నారండి, మాకు బంధువులు ఉన్నారండి, మాకు వాళ్ళు ఉన్నారండి, వీళ్ళు ఉన్నారండి. మనుషుల మీద ఆనుకొని వాళ్ళు బలం పొందుకుంటూ ఉంటారు. కానీ అది బలం కాదు, బలహీనత. మనం ఎవరిని ఆనుకోవాలంటే, ఎవరు మనకు తోడే ఉంటే మనకు బలం అంటే ప్రభు. ప్రభు యేసుక్రీస్తు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన ఎప్పటికీ ఉండే దేవుడు, ఎన్నడూ నిన్ను విడువని దేవుడు ప్రభు. ఆయన నీకు తోడే ఉంటే నీ జీవితంలో శ్రమ కూడా నిన్ను దాటిపోతుంది. అపాయములన్నీ నీకు దేవుడు ఆశీర్వాదాలుగా మారుస్తాడు. ఎందుకంటే మన జీవితంలో మనకి ఏదొచ్చినా కూడా తప్పించే దేవుడు, రక్షించే దేవుడు ఆయనే. అందుకే దావీదు జీవితంలో ఆయన నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీ యుద్ధంలో నేను ముందుకు వెళ్తానని దేవుని మీద ఆనుకున్నాడు. అందుకే ప్రతి విషయంలో దావీదుకు విజయం. ఎక్కడ ఏ అపాయం రాలేదు, ఏ కీడు రాలేదు. శత్రు సమూహం అతని మీద పడి అతనికి ఒక్క వేటు కూడా పడకుండా దేవుడు అద్భుతంగా తప్పిస్తున్నాడు.
వేటు పడ
ఎందుకు? ఆయన తోడే ఉన్నాడు. దావీదంటే ఆయనకి ఇష్టం కాబట్టి ఆయనకు తోడుగా ఉండి నడిపిస్తూ, రక్షిస్తూ, కాపాడుతూ విజయపదంలో దావీదు నడిపిస్తున్నాడు. ఈరోజు మనం కూడా ప్రభువుకు ఇష్టంగా జీవిస్తే, మనం ఆయనకు నచ్చితే మనకు కూడా తోడుగా ఉండి నడిపించే దేవుడు, నీకు అన్ని విషయాల్లో ఆశీర్వాదం, సమాధానం సమృద్ధిగా ఇచ్చే దేవుడు అండి.
ప్రభు
ఎవరు తోడే ఉండాలా? మనుషులు కాదండి, ఎవరెవరో కాదు. దేవుడు నీకు తోడై ఉంటే నీ జీవితంలో ఏదొచ్చినా కూడా నీకు ఏది బాధ కలిగించదు, నీకు ఏది ఇబ్బంది పరచదు, ఇది ఏది నీకు విసుగుగా అనిపించదు. ఏమొచ్చినా నువ్వు ఎలా ఉన్నావంటే సంతోషంగా ఉంటావు. అన్ని విషయాల్లో మహదానందంతో నింపబడి ఉంటావు. ఎందుకంటే ఆయన నీ కాపరిగా ఉన్నాడు కాబట్టి అదొచ్చి నన్నేం చేస్తుంది, అదొచ్చి నన్నేం ఏం ఇబ్బంది పెట్టదు, అదొచ్చి నన్ను కదిలించలేదని నువ్వు ధైర్యంగా ముందుకే వెళ్తావు. అటువంటి కృప ప్రభు మీకు అందరికీ అనుగ్రహిస్తాడు. ఎవరు తోడుగా ఉంటే ఆయన తోడుగా ఉంటే, ఆయన మీకు తోడుగా ఉన్నా అంట, ఆయన మిమ్మల్ని నడిపిస్తే దేవుడు, కృప చూపించే దేవుడు, అద్భుత కార్యములు మీ ఎడల ప్రభు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు.
ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి. ఏదొచ్చినా కూడా నిత్యము కదలక సీయోను కొండవలే స్థిరముగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలకు తండ్రి తోడే ఉండి వారు వెలుచు వస్తున్న మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. వారి క్షేమం కలిగించండి, సమాధానం కలిగించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి కుటుంబాన్ని నీ సమాధానంతో, నీ మహిమైశ్వర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రభువా, అన్ని విషయాల్లో మీ బిడ్డలందరినీ కాపాడమని, ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని, విడిపోయిన కుటుంబాలను కట్టండి. ఏ శోధనలో ఉన్న, ఏ బంధకంలో ఉన్న ప్రతి బిడ్డలకు విడుదల కలిగించి, వెలుగు అనుగ్రహించి, అయినా రక్షణ కలిగించి నీ సమాధానంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.